Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, తెలియక చేసిన తప్పుకి ఈ పరిహారం చేజార్చుకోకు, నమ్మకం ఉంటే ఈ తమలపాకు వెంటనే తాకి చూడు, శుభవార్తతో నీ ముందు ఉంటాను అని ఈరోజు బాబాగారు అందిస్తున్నారండి. ఇంత గొప్ప సందేశం ఎవరైతే పూర్తిగా విని ఈ చిన్న పరిహారాన్ని ఈరోజు మంగళవారం రోజు బాబాగారు చెప్పిన విధంగా చేసి చూస్తారో వారి జీవితంలో బాబాగారు ఎప్పుడూ కూడా తోడుగా ఉండి వారి కష్టాలన్నీ కూడా పాలు పంచుకుంటారు. మరి ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశం మన కోసం అందిస్తున్నారో ఇప్పుడు విని తెలుసుకుందాం. తల్లి, నీ మనసు ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయం పైన ఆలోచిస్తూ మదన పడుతుంది. దానికి కారణం ఎన్నో ఉండవచ్చు. నాతో ప్రతీదీ నువ్వు చెప్పుకుంటూ వస్తున్నావు, అయినా సరే ఆ బాధలు మాత్రం తగ్గలేదు. ఈ బాధ నుండి ఎప్పుడు నన్ను విముక్తి చేస్తావు బాబా అని నువ్వు అడుగుతూనే ఉన్నావు. నీకు ఒక విషయం చెప్పాలి తల్లి, నీ జీవితంలో జరిగే ప్రతి కార్యం కూడా నా చేతుల మీదుగానే జరుగుతుంది. ఇప్పుడు నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావో, దేనికోసమైతే మదన పడుతున్నావో, ఒక బంధం అయితే నీ కోసం ఎదురు చూస్తుంది. ఆ బంధం నువ్వు దూరం చేసుకున్నావు అని బాధపడుతున్నావే, ఆ బంధం నీకోసం ఎంతో తహతహలాడుతుంది. ఆ బంధం నీకు దగ్గర కాబోతుంది. అతి త్వరలో నీ ముందుకు రాబోతుంది. నీ జీవితం సుఖంగా ఉండడానికి, నీకు సంతోషం తీసుకురావడానికే ఆ బంధం వస్తుంది. నీ జీవితంలో ఇక అన్ని సంతోషాలే మిగిలి ఉంటాయి. బాబా, నా కష్టం చెప్పుకోవడానికి నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరూ లేరు అని ఎప్పుడూ ఏడుస్తూ ఉంటావు. కానీ తల్లి, నీ కోసం ఒకరు ఉన్నారు. నా బిడ్డల భవిష్యత్తు ఏంటి బాబా? ఒక ఆడదాని అయి ఉండి నేను నా బిడ్డలను పోషించుకోలేకపోతున్నానే, నాకు ఎలాంటి వృత్తి లేదు, నా బ్రతుకు ఇంత దారుణంగా మారుతుంది అని కలలో కూడా ఊహించుకోలేదు బాబా. నేనిప్పుడు ఒకరిపైన ఆధారపడి ఉన్నానే, మరి నువ్వు చూస్తూ ఎలా ఊరుకున్నావు బాబా అని నీ మనసు ప్రతిసారి నాతో ప్రశ్న వేస్తూనే ఉంది. నీ మనసులో కదిలే ప్రశ్నలన్నింటికీ కూడా నేను జవాబిస్తాను తల్లి. నువ్వు ఇక ఆలస్యం చేయకుండా నేను చెప్పినట్టు చేస్తే చాలు. నా సందేశం నువ్వు వింటున్నావు కదా తల్లి, శ్రద్ధగా విను. ఏదైతే నేను చెబుతున్నానో అది మాత్రమే చెయ్యి. నా సందేశం నీకు సర్వరక్షణగా ఉంటుంది. ఈ భగవంతుడే సర్వాధికారి, ఇతరులెవ్వరూ మనల్ని కాపాడలేరు. భగవంతుని మార్గం మాత్రమే మనం ఎంచుకోవాలి, అదే మిక్కిలి విలువైనది.
తల్లి, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ప్రతిసారి నేను చెబుతూనే ఉన్నాను, ఒకరిని ఎప్పుడైతే నువ్వు దూషిస్తావో నువ్వు నాకు దూరమైనట్టే, నన్ను నువ్వు బాధ పెట్టినట్టే. ప్రతిసారి నేను ఈ మాట నీతో చెబుతూనే ఉన్నాను, ఒకరి గురించి ఆలోచించవద్దు, నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించు. నీ భవిష్యత్తు ఎలా ఉండాలో ఒక ప్రణాళికని వేసుకో, దాని ప్రకారమే నడుచుకో. అంతేకాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని వారు చెప్పింది వీళ్ళు చెప్పింది నువ్వు చేస్తూ పోతే జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళలేవు, అక్కడే ఆగిపోతావు. కాబట్టి నీ మనసుకు నచ్చిందే నువ్వు చేస్తూ వెళ్ళు. నీ జీవితంలో ఉన్నత శిఖరాలను నువ్వు అధిరోహిస్తావు. నిజంగా నీకు ప్రతి అడుగులోనూ నేనే తోడుగా ఉంటాను. నీ సమస్యలన్నీ నాపై మోపావు కదా తల్లి, ఇక నేను చెప్పేది ఒక్కటే, నువ్వు నిశ్చింతగా ఉండు. ఎప్పుడైతే నువ్వు సాయి బిడ్డవి అనిపించుకున్నావో అప్పుడే నీకు సుఖశాంతులు లభించాయి. నీ జీవితం ఎలా ఉంటుంది అంటే సర్వసాధారణంగా, ఆనందంగా, అందరితోనూ కలిసిమెలిసి ఎంతో ఆనందంగా జీవించే సంతోషకరమైన జీవితం నీ ముందు ఉంటుంది. తల్లి, ఈ గురువు ఎప్పుడైతే నీ పైన కృప చూపాడో, ఎప్పుడైతే నా దృష్టి నీ మీద పడిందో అప్పుడే నీ జీవితంలో నువ్వు అన్న పానీయాలు లేకున్నా బ్రతికేంత శక్తి నేను కల్పిస్తాను. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది నేనే తల్లి. నువ్వు అది ఎప్పుడూ మర్చిపోవద్దు. సాయి నామాన్ని ప్రతి క్షణం నీ మనసులో గుర్తుంచుకో, ప్రతి క్షణం గుర్తుపెట్టుకో. అలా గుర్తుపెట్టుకున్నట్లయితే నీలో ఉన్న ఎలాంటి చెడు శక్తి ఉన్నా దూరం అవుతుంది. అంతేకాదు, నీ మనసులోకి కూడా చెడు ఆలోచనలు రానివ్వకు, వినడానికి కూడా ప్రయత్నం చేయకు తల్లి. ఎలాంటి పాపాలు కూడా చేయవద్దు. అన్నీ కూడా నీ నుండి దూరం చేయడానికి ఈ సాయి నామం ఒక్కటే నీకు సరైన మార్గం. ఎవరితో అయితే నువ్వు పోట్లాట పెట్టుకుంటావో అప్పుడు ఈ సాయికి నువ్వు బాధ పెట్టిన దానివి అవుతావు. నువ్వు చూసేదంతా కల్పితం తల్లి. నేనే దైవాన్ని, నేను సర్వాంతర్యామి. ఎవరైతే నన్ను చూస్తూ నా గురించే వింటూ ఎప్పుడూ నా నామాన్ని పలుకుతూ స్మరిస్తూ నాయందే మనసు నిలుపుతారో అలాంటి వారికి నిశ్చయంగా దైవాన్ని నేను చేరుస్తాను. వారు ఇహపరాల గురించి భయపడనవసరమే లేదు. వారి జీవితంలో నేను స్థిరపడతాను. తల్లి, నువ్వు అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ప్రతి అడుగులోనూ నీకు తోడుగా ఉండి నీకు రక్షణగా ఎలాంటి అడ్డంకులు వచ్చినా తొలగించుకుంటూ నేను నిన్ను ముందుకు తీసుకెళ్తాను. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న ఈ కష్టం ఇది కేవలం కర్మఫలం మాత్రమే. ఇది అనుభవించక తప్పదు. ప్రతి జీవికి ఇది ఒక ఉదాహరణ. తన జీవితంలో ఏ తప్పులు చేస్తారో అవన్నీ కూడా కర్మానుసారంగా పనిచేస్తూ వెళతాయి.
తల్లి, ఇప్పుడు నువ్వు ఇది అనుభవిస్తున్నావే, ఇది ఈ మానవ జన్మలో చేసిన తప్పు కాదు తల్లి. ముందు జన్మలో నువ్వు ఏ తప్పు చేశావో ఆ తప్పు వల్ల ఈ జన్మలో నువ్వు నరకయాతన అనుభవిస్తున్నావు. ఇది నా చేతుల్లో కూడా ఏమీ లేదు తల్లి. ఆ భగవంతుని నేను కోరుకునేది ఒక్కటే, నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండాలి అల్లా అని అడుగుతాను. వెంటనే ఆ అల్లా నాకు ఆ కోరికని తీర్చేస్తారు. అప్పుడు మన సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. నువ్వు అనుభవించే ఏ సమస్య అయినా సరే, ఎంతటి శిక్షని అనుభవిస్తున్నా కూడా అది దూరం చేయడానికి ఆ అల్లా వంతు ఎంతో ఉంటుంది. కాబట్టి తల్లి, ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడు. అజ్ఞానంలో ఉండిపోయావు. నీ చుట్టూ కమ్ముకున్న చీకట్లన్నీ కూడా ముందు తొలగించుకో తల్లి. సాక్షాత్తు శ్రీ సాయినాథుడే నీకు జవాబు ఇస్తున్నాడు. సాయినాథుడు చెప్పిన మాటలు లెక్క చేయకుండా ఎవరైతే పాటుపడతారో అలాంటి వారికి శిక్షలైతే తప్పవు తల్లి. కాబట్టి నేనెప్పుడూ కూడా ఒకటే కోరుకుంటా, మీరు ఎక్కడున్నా సరే భక్తిభావంతో నా వైపు మళ్ళితే చాలు, నేను మీకు భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవళ్ళు మీ చెంతనే కూర్చుంటాను. నా ఈ శరీరం ఈ shirdi లో ఉన్నప్పటికీ మీరు సప్త సముద్రాల అవతల ఏం చేస్తున్నా నాకు తక్షణమే తెలిసిపోతుంది తల్లి. మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నేను మీ వెంటే ఉంటాను. మీ హృదయమే నా నివాసము తల్లి. ప్రతీ క్షణం నువ్వు నా నామస్మరణమే చేస్తూ ఉండు. నీ జీవితం బాగుండడానికి, సంతోషంగా మారడానికి ఇదియే సరైన మార్గం తల్లి. తెలియక చేసిన తప్పులన్నింటికీ కూడా ఈరోజు నేను ఇస్తున్న ఈ సందేశమే సాక్షి. అంతేకాదు, ముందు నేను చెప్పినట్టుగా ఈ మంగళవారం రోజున రాత్రి పడుకునే లోపు ఈ చిన్న పరిహారాన్ని చేసుకో తల్లి. ఒక్క చిన్న తమలపాకు ఉన్నా సరే దానితో ఏ ఆటంకము రాకుండా, ఎలాంటి అడ్డంకులు లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని ఒకచోట sai నామాన్ని జపిస్తూ లేదా నా ఫోటోనైనా చూస్తూ నువ్వు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు తల్లి. ఒక చిన్న తమలపాకు తీసుకొని అందులో గంధంతో సాయిరామ్ అని రాసి ఆ తర్వాత ఆ తమలపాకుని ఒక ప్లేట్లో పెట్టుకొని మీ ఇంట్లో విభూతి ఎప్పుడూ కూడా నా మందిరానికి ప్రతి వారం వస్తూ ఉంటావు కదా తల్లి, అప్పుడు నువ్వు తెచ్చుకున్న విభూతి ఉంటుంది కదా, ఆ విభూతిని ఒక డబ్బాలో దాచుకోమని చెప్పాను. ఆ డబ్బాలో దాచుకున్న విభూతిని తీసుకొని ఈ తమలపాకు మీద నూట ఎనిమిది నామాలతో అర్చన చేసుకో తల్లి. సాయంకాలం వేళ అంటే సంధ్యా సమయంలో దీపారాధన చేస్తావు కదా తల్లి, అప్పుడు నీ ఇంట్లోనే దైవ మందిరంలో కూర్చొని కాసేపు నీ మనసులో ఉన్న భావాలు, నీ మనసులో ఉన్న ఆందోళనలు ఏవైతే ఉన్నాయో నీ కోరికలన్నీ కూడా దూరం కావాలని చెప్పి సాయితో చెప్పుకొని ఆ తర్వాత ఈ తమలపాకు మీద గంధంతో జై సాయిరామ్ అని రాసిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని బాబాగారి శతనామావళి ఉంది కదండి, అదైనా చెప్పుకోవచ్చు. నూట ఎనిమిది నామాలున్నాయి. లేదు అంటే బాబాగారి శ్లోకాలు అంటే మంత్రాలు చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే. మీకు నచ్చిన మంత్రాన్ని ఆఖరికి జై సాయిరామ్ అని రాశారు కదా, ఆ జై సాయిరామ్ అనే నామమైనా మీరు ఒక్కొక్కసారి పలుకుతూ చిన్నగా కొద్ది కొద్దిగా విభూతిని తీసుకొని ఆ తమలపాకు మీద వేస్తూ ఉండాలి. ఇలా ఈ విధంగా నూట ఎనిమిది సాయి నామాలను పలుకుతూ నూట ఎనిమిది సార్లు అర్చన అనేది చేయాలి. బాబాగారి పేరు తలుచుకొని నా కష్టం తీరిపోవాలి ఈ రోజుటితో అని చెప్పుకొని ఆ హనుమంతుని నామం కూడా పలుకుతూ శ్రీరాముణ్ణి తలుచుకుంటూ ఆ తమలపాకు పైన మీరు ఈ విభూతిని నూట ఎనిమిది సార్లు వేయాలి. అలా వేసిన తర్వాత ఆఖరిగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అని చెప్పుకొని ఒకసారి మీరు ఆ విభూతిని మీ నుదుటి మీద ధరించండి. అప్పుడు మీకున్న ఎలాంటి సమస్య అయినా సరే, ఎలాంటి రోగాలైనా సరే, ఇంకే సమస్య ఉన్నా సరే దూరం చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయండి. అంతేకాదు, ఈ విభూతిని మీరు కొద్దిగా నీళ్ళల్లో వేసుకొని, అర్చన చేసిన విభూతిని కొద్దిగా నీళ్ళల్లో వేసుకొని త్రాగడానికి ప్రయత్నం చేయండి. చిటికెడు వేసుకుంటే చాలు, మరీ ఎక్కువ వద్దు. లేదంటే మీరు డైరెక్ట్గా నాలుక మీద కూడా వేసుకోవచ్చు. ఇలా పూజ పూర్తి చేసుకున్న తర్వాత ఆ తమలపాకులో ఉన్న ఆ విభూతిని మీరేం చేయాలి అంటే భద్రంగా ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని దానిని ప్రతిరోజు మీరు ధరిస్తూ, మీ నుదుటి మీద ధరిస్తూ మీరు మీ పనులు చేసుకోవచ్చు. ఒకవేళ ఉద్యోగం కోసం బయటికి వెళ్ళినా లేదా ఇంకేదైనా మంచి పని చేయడానికి బయటికి వెళ్ళినా కూడా అలాంటప్పుడు సాయి నామాన్ని పలుకుతూ ఆ విభూతిని ధరిస్తూ మీరు వెళితే ఖచ్చితంగా మీరు చేసే పనిలో విజయం కలుగుతుంది. ఎలాంటి ఆటంకాలు రాకుండా ఆ పనిలో మీకు బాబాగారు రక్షణగా ఉంటారు. ఇది ఎవరైతే ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల లోపు చేసుకుంటారో వారికి చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ ఎవరైతే మిస్ అయ్యారో, అంటే ఈ వీడియో లేటుగా చూసిన వాళ్ళు ఉంటే కనుక రేపు రాత్రికైనా చేసుకోండి. బుధవారం రాత్రి తొమ్మిది గంటల లోపు చేసుకోండి. లేదంటే సాయంకాలం సంధ్యా సమయంలో మీరు దీపారాధన చేస్తారు కదా, ఆ సమయంలోనైనా ఈ పూజని చేసుకోవచ్చు. బాబాగారి శతనామావళి చెప్పుకుంటూ ఈ పూజని నిర్విఘ్నంగా పూర్తి చేసుకోండి. అంతేకాదు, బాబాగారి కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇంకొక చిన్న విషయం చెప్పాలండి. ఎవరైతే అబ్జర్వ్ చేశారో వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఈ వీడియో ఎవరైతే పూర్తిగా చూశారో, మొదటి నుండి ఎండింగ్ దాకా చూసిన వారికి అర్థమవుతుంది. ఒక పక్షి వీడియో చేస్తున్నంతసేపు అరుస్తూనే ఉంది. మీకు వినిపిస్తుందా లేదా బ్యాక్ అండ్ వాయిస్ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. చాలా ప్రశాంతవంతమైన వాతావరణంలో ఈ పక్షి యొక్క అరుపులు ఎంత చక్కగా వినిపిస్తున్నాయో నాకైతే చాలా సంతోషం వేసింది. ఇది స్వయాన బాబా గారి పిలుపు అని నా మనసు కనిపిస్తుందండి. మీ అందరికీ ఏమనిపించిందో శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి, లేదంటే బాబా గారే అని నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.